అద్దంలో తన ప్రతిబింబం తనే తనివితీరా చూసుకునే విధంగా తన ఎదురుగా నిలబడ్డ రాముని కనులారా చూసుకున్నాడు దశరథ మహారాజు. ఆయనను ప్రేమగా దగ్గరకు తీసుకుని గుండెలకు హత్తుకున్నాడు. చెప్పవలసిన అన్ని విషయాలు చెప్పాడు. రామచంద్రుడు తండ్రి వద్ద సెలవు తీసుకుని తల్లి మందిరానికి బయలుదేరాడు. ఆయన అటు వెళ్ళాడో లేదో మరల దశరథుని మనస్సులో ఏదో ఆందోళన, చెప్పలేని ఏదో తెలియని ఆవేదన. మరల సుమంత్రుని పిలిచాడు. రాముని మరియొక్కసారి శీఘ్రముగా ఇక్కడికి తీసుకొనిరా అని ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ పాటించాడు సుమంత్రుడు. తండ్రికి ఎదురుగా కూర్చొని మరల నన్ను పిలిపించారెందుకు అన్నట్లుగా చూశాడు రామచంద్రుడు. దశరథుడప్పుడు, నాయనా, నీ పట్టాభిషేక మహోత్సవము ఎంత త్వరగా జరిగితే అంత మంచిది. నాకెందుకో అమంగళకరమైనదేదో జరగబోతున్నదనిపిస్తున్నది. శకునాలు కూడా అవే చెబుతున్నాయి. క్రూరగ్రహాలు రవి కుజ రాహువులు నా జన్మ నక్షత్రాన్ని ఆక్రమించినట్లుగా దైవజ్ఞులు చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నాకు మృత్యువైనా సంభవించవచ్చు, లేదా అంతటి గొప్ప ఆపద అయినా కలుగవచ్చు. నాయనా, నేను లోకంలో జన్మించినందుకు అన్ని సుఖములు అనుభవించాను. క్షత్రియ ధర్మాలన్నీ నెరవేర్చాను. దేవరుణము, ఋషి రుణము, పితృదేవతా రుణము, బ్రాహ్మణ రుణము అన్నీ తీర్చివేశాను. ఇక నీకు రాజ్యాభిషేకం చేయడం ఒక్కటే నేను చేయవలసిన పని. మనిషి మనస్సు చంచలమైనది. ఏ నిమిషానికి ఏమి ఆలోచిస్తుందో, ఏమి జరగనుందో ఎవరికీ తెలియదు. నా మనస్సులో వేరొక ఆలోచన రాకపూర్వమే నీకు పట్టాభిషేకం జరుగవలే. భరతుడు ఈ నగరంలో లేనప్పుడే నీకు పట్టాభిషేకం జరుగవలే. ఇది నా అభిప్రాయం. సోదరుని గూర్చి ఇదేమి ఆలోచన తండ్రి అంటావేమో. అతడు ధర్మాత్ముడే, నిన్ను అనుసరించి ఉండేవాడే, ఇంద్రియ నిగ్రహము కలవాడే, సత్పురుషులు వెళ్లే దోవలో చరించేవాడే, దయాశీలుడే. కానీ ఎంతటి వాడి మనస్సైనా చంచలము నాయన. ఈరోజు చంద్రుడు పునర్వసు నక్షత్రంలో ఉన్నాడు. రేపు పుష్యమితో కూడుతాడు. రేపు సరి అయిన సమయమని దైవజ్ఞులు చెప్తున్నారు. ఇక నీవు వెళ్ళిరా అని అనుమతించాడు దశరథుడు. రాముడు తల్లి మందిరం చేరుకున్నాడు. అప్పటికే ఈ వార్త విని సుమిత్ర లక్ష్మణులు ఇద్దరూ అక్కడికి చేరుకున్నారు. వారు సీతాదేవిని కూడా రప్పించారు.
అమ్మా, నాన్నగారి ఆజ్ఞ ప్రకారము రేపు నాకు రాజ్య పట్టాభిషేకము. మేమిరువురము దీక్షలో ఉండవలెనని రాజపురోహితులు తెలిపినారు. అందుకు అవసరమైన కార్యక్రమములు నీ చేతుల మీదుగా జరిపించమ్మా అని వినయంగా తల్లిని ప్రార్థించాడు కౌసల్యానందుడు. నాయనా, నా చిరకాలపు నోములన్నీ ఫలించినవిరా నేడు. నీవు మహారాజువై ఈ వసుంధరను పరిపాలించాలని ఆ శ్రీ మహావిష్ణువుకు నేను పెట్టుకున్న మొరలు ఆలకించాడురా ఆ దేవదేవుడు. ప్రక్కనే ఉన్న ప్రాణాధికుడైన తమ్ముడు లక్ష్మణుని చూసి రాముడు, లక్ష్మణ, ఈ రాజ్యము నీది, ఈ రాజ్యపాలన బాధ్యత నీకోసమే నేను అంగీకరించాను. నీకిష్టమైన భోగములు సుఖములు అన్నీ ఆనందంగా అనుభవించు అని పలికి రాముడు భార్యతో కూడి దీక్ష స్వీకరించడానికి తన మందిరానికి వెళ్ళిపోయాడు. శ్రీరాముని మందిరానికి రాజు కోరిక మీద వశిష్ఠుడు విచ్చేశాడు. రాముని చేత దీక్షా స్వీకారం ఏ విధమైన లోటుపాట్లు లేకుండా జరగాలని దశరథుడి కోరిక. అనుకోని విశిష్ట అతిథి ఆగమనానికి తొందర తొందరగా తొట్టుపడుతూ వెళ్ళి ఆహ్వానించి ఆయనకు తగిన మర్యాదలు జరిపాడు రాముడు. వశిష్ఠుల వారు రాముని చూసి, నాయనా, నీవు సీత ఈరోజు ఉపవాస దీక్షలో ఉండి దర్భల మీదనే శయనించాలి. రేపు ప్రాతకాల ముహూర్తమందు నీకు పట్టాభిషేకం జరగగలదు అని పలికి వైదేహీ సహితుడైన రామునికి మంత్రపూర్వకంగా ఉపవాసము చేయించాడు. ఈ వార్త అప్పుడే నగరమంతా వ్యాపించింది. ఎవరికి వారు తమకే పట్టాభిషేకం అన్నట్లుగా కేరింతలు త్రుళింతలు, వీధులలో ఉత్సవాలు, అయోధ్యా నగరవాసుల సంబరాలు అంబరాన్ని చుంబించాయి. అన్ని దారులు రాముడి ఇంటివైపే దౌడు తీశాయి. ఎవరి నోట విన్నా ఇవే ముచ్చట్లు. రాబోయే అద్భుతమైన రోజుల గూర్చి అప్పుడే కలలు, ఆ కలలను గూర్చిన కబుర్లు. రాముడి మందిరం కోలాహలంగా ఉన్నది. స్వచ్ఛమైన నీటితో నిండిన ఒక సరస్సులో వేల కొద్దీ పద్మాలు విచ్చుకుంటే చూపరులకు ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో, రాముని భవనంలోకి వచ్చిపోయే పురజనుల ముఖపద్మాలు విచ్చుకొని అంత ఆహ్లాదకరంగా ఉన్నాయి. జనులందరి మదిలో ఒకటే చింత, ఇంకా తెలవారదేమి, ఈ చీకటి విడిపోదేమి? ఎవరికీ నిద్ర పట్టడం లేదు. తెలవారగనే తమ రాజు రాముడు. ఈ భావనే వారి మదిలో బ్రహ్మానందాన్ని కలుగజేసింది. రాముని గృహము నుండి వచ్చిన వశిష్ఠ మహర్షిని చూసి దశరథుడు అన్నీ అనుకున్నట్లుగా సవ్యముగానే జరుగుతున్నవి కదా అని ప్రశ్నించి తెలుసుకుని సభ చాలించి సింహం గుహలో అడుగు పెడుతున్న విధంగా అంతఃపుర ప్రవేశం చేశాడు.
ఆ రాత్రి రామచంద్రుడు సీతమ్మతో కలిసి హోమము చేసి మిగిలిన హవిస్సు భక్షించి శ్రీమన్నారాయణుని ధ్యానిస్తూ అత్యంత మనోహరంగా అలంకరించిన శ్రీ మహావిష్ణువు ఆలయ ప్రాంగణంలో పరచిన దర్భల మీద సీతమ్మతో కూడా శయనించాడు. నాలుగవ జాముననే మేల్కొని మరల యథావిధిగా చేయవలసిన కార్యక్రమములన్నీ చేసి ప్రశాంత చిత్తుడై ఉన్నాడు. నగరము అంతా పౌరులు అలంకరించారు. వారు శ్రీరామ పట్టాభిషేక ఘడియల కోసం ఎదురు చూస్తున్నారు. వీధులలో జనఘోష సముద్ర ఘోషను తలపిస్తున్నది. పుట్టినప్పటి నుండి కైకతో కలిసి పెరిగిన దాసి ఒకతి ఆ రోజు రాజప్రాసాదముపైకి ఎక్కింది. దాని పేరు మంథర. మంథరకు కోలాహలంగా ఉండి చక్కగా అలంకరింపబడిన రాజవీధులు కనపడ్డాయి. జనులందరూ తల స్నానం చేసి కొత్త బట్టలు ధరించి ఉన్నారు. ఎటు చూసినా మంగళ వాయిద్యాల హోరు, వేదఘోష, మంత్రపఠనం, అశ్వముల జోరు, గజముల హుషారు, ఎవరి ముఖంలో చూసినా సంతోషము కనపడ్డాయి. అటువైపు కళ్ళు తిప్పి చూసింది. కౌసల్యాదేవి మందిరం ముందు జనులు బారులు తీరి ఉన్నారు. అక్కడ సమృద్ధిగా దానధర్మాలు జరుగుతున్నాయి. తన ప్రక్కనే ఉన్న మరొక దాసిని అడిగింది, ఏమిటి నగరంలో ఈరోజు పండుగ వాతావరణం ఉన్నదేమిటి? అప్పుడు ఆ దాసి ఇలా చెప్పింది, నేడు రామునికి పట్టాభిషేకం. ఆ మాటలు మంధర చెవిన పడగానే ఒక్కసారిగా దాని భ్రుకుటి ముడిపడింది. కళ్ళల్లో ఎర్ర జీరలు వచ్చి రుసరుసలాడుతూ విసవిసా మెట్లు దిగి అప్పటికింకా నిద్ర లేవని కైకమ్మను తట్టి లేపింది. ఆపదలు పై పైకి వచ్చి పడుతున్నా ఇంత తెలివి తక్కువగా ఇంకా నిద్రపోతున్నావా? మూఢురాలా లే, నిదురలే. ఉత్తిష్ఠ మూఢే కిం శేషే భయం త్వామభివర్తతే. భర్త ప్రేమకు నేనే ఎక్కువ పాత్రురాలనని మురిసిపోతుంటావు కదా. ఇప్పుడు ఏం జరిగిందో చూడు. నీ సౌభాగ్యం మండినట్లే ఉన్నది. అది ఎండాకాలంలో ఎండిపోయిన నది. ఏమయ్యిందే నీకు ఇవాళ ఇట్లా గావుకేకలు పెడుతున్నావు అని అడిగింది రాణి కైక. పడుకున్నావా హాయిగా? ఊయల మీద ఊగుతూ కన్నులు తెరవకుండా ఇంకా నిద్రలోనే ఉన్నావు కదా నీవు. బయట ఏమి జరుగుతున్నదో తెలిస్తే నీ మత్తు పటాపంచలవుతుంది, నీ గుండె చెరువు అవుతుంది. జగతికంతా నీ సవతి కొడుకే రాజు కాబోతున్నాడు. నీ పతి వలన నీకు పట్టిన గతి తెలియకున్నావు నీవు. దశరథుడు నాకే సొంతమని పగటి కలలు కంటున్నావు. కొంగుకు కట్టేసుకుని భ్రమపడ్డావు. ఒడిలో దూరిన పాము అని తెలుసుకోలేకపోయావు. ఎంత అమాయకురాలివమ్మా నీవు. సవతి లీల నీకస్సలు తెలియకపాయే. ఎంత గడుసుదమ్మా నీ సవతి. భాగ్యమంతా నాదే అని నీవు కలలు కంటున్నావు. మొగుడికి వలవేసి అంతా తానే లాక్కున్నది నీ సవతి.
ఏమిటే, ఏమయ్యిందే ఇప్పుడు అంత కొంపలేవి మునిగిపోయినవని ఈ కేకలు ప్రొద్దున్నే అని అడిగింది కైక. నీ సవతి కొడుకుకు తెల్లవారగనే పట్టాభిషేకమట, రాముడే ఇక నుంచి రాజట. మంధర ఈ మాట పూర్తి చేసిందో లేదో కైకమ్మ ఒక్కసారి పట్టరాని ఆనందంతో చెంగున దూకి, అబ్బా ఎంత మంచి వార్త చెప్పావే మంధర, నీ జీవితంలో ఇంతకంటే మంచి వార్త నాకు ఇక ముందు చెప్పలేవు, అంతకు మునుపెప్పుడూ కూడా ఇంత మంచి వార్త నాకు నీవు చెప్పలేదు. ఇదిగో ఇంత తీయని కమ్మని వార్త నాకు ఎరిగించినందుకు నీకు బహుమతి అని తన మెడలోని హారాన్ని తీసి చేతపట్టి మంధరకు ఈయబోయింది కైక. కైకమ్మ ఇలా చేస్తుంటే మంధరకు హృదయతాపం హెచ్చింది. కన్నులలో కోపం కనపడజొచ్చింది. మనస్సంతా పాపం నింపుకొని, ఆహా, ఇది నీకు మంచి కబురా, నీ సవతి కొడుకు రాజవ్వటం నీకు నీ కొడుకుకు క్షేమకరమా, ఆలోచన లేకుండా మాట్లాడుతున్నా. దాని మాటలు విన్నది కైక. మంధర, రాముడేవాడు, సకల గుణాభిరాముడే, సర్వలోక మనోహరుడేవాడు, నా చిన్న తండ్రేవాడు. వాడిని చూస్తే చాలునే, నన్ను నేను మరచిపోతానే. వాడు మా అందరి పుణ్యాల పంట, వాడు మా వరాల మూట. వాడిని గూర్చి ఇంకొక్క మాట మాట్లాడకే. నాకు రాముడైనా భరతుడైనా ఒక్కటే, నాకు రాముడైనా భరతుడైనా ఒక్కటే, తేడా లేదు. అందుకే రాజు రాముని రాజ్యాభిషిక్తుని చేస్తున్నాడంటే ఆనందం కలుగుతున్నది అని అనడంతోటే కైకమ్మ ఇచ్చిన ఆభరణాన్ని విసుగుతో కోపంతో నేలకేసి కొట్టింది మంధర. మూఢురాల, శోకించవలసిన సమయంలో ఈ ఆనందమేమిటి? నిన్ను చూసి నాకు నవ్వు వస్తుంది. సపత్నుల వృద్ధికి సంతసించే స్త్రీని నిన్నే చూశా. కౌసల్య కొంతసేపటి తర్వాత రాజమాత అవుతుంది. మరి నీవేమవుతావు? ఆవిడ ఎదురుగా చేతులు కట్టుకుని నిల్చునే దాసి అవుతావా? రాముడు రాజు అయితే భరతుడు సేవకుడై ఊడిగం చేస్తాడా? ఈ విధంగా మాట్లాడుతున్న మంధరను చూసి, రాముడి గురించి నీకేమి తెలుసునని మాట్లాడుతున్నావు, రాముడు ఎట్లాంటి వాడో వినవే అని కైక చెప్పతొడగింది. ధర్మజ్ఞో గురుభిర్దాంతః కృతజ్ఞ సత్యవాక్చుచి రామో రాజ్ఞ సుతో జ్యేష్ఠో యవ్వరాజ్యమతోర్హతి. రాముడు ధర్మాత్ముడు, పెద్దల వద్ద విద్యాబుద్ధులు నేర్చినవాడు, కృతజ్ఞుడు, సత్యవచనాలు పలికేవాడు, నిర్మలమైన చరిత గలవాడు, పైగా పెద్ద కొడుకు. అతడే రాజవ్వటానికి అర్హుడు. ఒసై గూనిదాన్, తన తమ్ములను తండ్రిలాగా చూసుకుంటాడే. నూరు సంవత్సరములు రాముడు పాలించిన పిదప భరతుడు పరిపాలించగలడు. ఇది అత్యంత ఆనందదాయకము, కళ్యాణకరము అయిన సమయము. అనవసరంగా రోదించకు. వాడు నా రాముడు, నా ఒడిలో పెరిగినవాడు, భరతుని కన్నా నాకు వాడే ఎక్కువ. అయినా రాముడికి రాజ్యమంటే రాజ్యము ఉంటే అది భరతుడికి కూడా ఉన్నట్లే. తమ్ములంటే ఏ విధమైన భేదభావం లేనివాడు రాముడు.
ఆ మాటలు విని దీర్ఘంగా నిట్టూర్చి, మంథర, నీ కొడుకును నీకు దూరంగా పెంచాడు దశరథుడు. రాముడికి లక్ష్మణుడు అంటేనే ప్రేమ. ఏ విధంగా చూసినా రాముడి తర్వాత అతని కొడుకులు రాజులు అవుతారు. నీ కొడుకెందుకు అవుతాడు? నీ కొడుకును రాముడు చంపివేసినా చంపివేయవచ్చు, తన రాజ్యాధికారానికి అడ్డం వస్తాడేమోనని. నీకు శాశ్వతమైన అవమానం, దుఃఖం అయిపోయింది. అమృతం ఒలికిపోయింది. హృదయం నిండా అమృతాన్ని నింపుకున్న కైకమ్మ మంధర మాటలకు దాన్ని ఒలకబోసుకుని కాలకూట విషంతో నింపింది. కన్నులెర్రబడ్డవి. దెబ్బతిన్న పాములాగా బుస్సున లేచింది. చెక్కిళ్ళు ఎర్రబడ్డవి. నెయ్యి ఓయగా భగ్గున మండే జ్వాలలాగా అయ్యింది ఆవిడ మానసం. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.